Vinayaka Chavithi రోజు మమ్మీ అయితే ప్రసాదం చేస్తుంది. ఏం ప్రసాదమ్మా?
ఇది సేమియా చేస్తున్నా. ఇది వచ్చేసి ఏమో కుడుములు చేస్తా. నెక్స్ట్ పులిహోర చేయాలి ఇంకా.
ఓహో.
దొడ్డు బియ్యం లేవు ఇంట్లో.
ఇక్కడైతే వచ్చేసి మా హస్బెండ్ అయితే డెకోర్ స్టార్ట్ చేశాడండి. వినాయక చవితి డెకోర్ స్టార్ట్ చేశారు. మండపము అదంతా కూడా తను చాలా బాగా చేశారు. అదిగో పక్కనుంది మా బొజ్జ గణపయ్య, తన్ని మీకు త్వరలో చూపిస్తాను. ఇంకా ప్రిపరేషన్స్ అయితే అవుతున్నాయి. మొత్తానికైతే ప్రిపరేషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. చూశారు కదా మా బొజ్జ గణపయ్య ఎంత బుజ్జిగా చాలా బాగున్నాడు కదా. ఇంకా మేమైతే నిన్ననే తీసుకొచ్చాము విగ్రహాన్ని. ఇంకా వినాయకుడిని నిన్ననే తీసుకొచ్చి ఇంకా ఈరోజు అంతా మండపం అదంతా కంప్లీట్ చేసుకొని ఇంకా ఈరోజు అయితే మా గణపయ్యనైతే మా ఇంట్లో నిలుపుకున్నాం ఫ్రెండ్స్. మీరందరూ ఎలా చేసుకున్నారో, మీ వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి మన ఛానల్ని. ఇంకా వచ్చేసి అయితే మా వినాయకుని అయితే నిలుపుకున్నామండి. ఆ తర్వాత ప్రసాదాలు అవన్నీ సర్దుకొని ఇంకా నేను మా ఆయన అయితే పూజ స్టార్ట్ చేసుకున్నామండి. పూజలో కూర్చొని మాకు తెలియదు కదా, ఇంకా అందుకని చెప్పేసి అయితే మేము ఏం చేసామంటే టీవీలో పెట్టుకొని పంతులు గారు అయితే ఎలా జరిపిస్తారో అలా చేసుకుందామని చెప్పి అయితే ఫస్ట్ మా ఆయన గారు అయితే నార్మల్గా బుక్ చదివారు. కానీ పంతులు గారు చెప్పినట్టు చేసుకుందామని చెప్పి అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్.
పూజా ద్రవ్యాల మీద, మండపం మీద, మీ మీద కూడా చల్లుకోవాలి. ఇక తర్వాత వినాయకుని పూజ ప్రారంభిద్దామా? అక్షంతలు తీసుకొని బాగా ప్రార్థన చేయండి. మయా దత్తాం గృహాన ద్విరదానన శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయో పాద్యం సమర్పయామి. మళ్ళీ నీళ్లు వదలండి. ఆచమనం అనాదనాద సర్వజ్ఞ గీర్వాణ పరిపూజిత మాచమానాం దేవతుభ్యం దత్తం మయా ప్రభో శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ నీళ్లు వదలండి. మధుపర్కం దధి క్షీర సమాయుక్తం మధ్వాజ్యేన సమన్వితం మధుపర్కం గృహే నేధం గజవక్త నమోస్తుతే శ్రీ మహాగణాధిపతయే నమః. మధుపర్కం సమర్పయామి. ఇప్పుడు ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఇవన్నీ కలిపి ఉంచుకున్నాం కదా, అది ఇప్పుడు స్వామికి ఇవ్వాలి. తర్వాత పంచామృత స్నానం, ఆ పంచామృతాలే స్వామికి ఇవ్వాలి. స్నానం పంచామృతైర్దేవ గృహేణ.
మొత్తానికి మా వినాయక చవితి అయితే ఇలా జరిగింది. మీది మీ వినాయక చవితి ఎలా జరిగిందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా బుజ్జి గణపయ్య అయితే చాలా బుజ్జిగా చాలా బాగున్నాడు. ఇంకా మొత్తానికి అయితే నేనైతే వెంకన్న అడుగులు కూడా వేశానండి. మీరు ఎంతమందికి తెలుసో ఈ వెంకన్న అడుగుల గురించి కూడా కామెంట్ చేయండి. నాకైతే మా మమ్మీ చెప్పింది వెంకన్న అడుగులు వేయాలి అని చెప్పేసి అయితే. Do subscribe my channel. అందరికీ హ్యాపీ వినాయక చవితి.
నమః. ఓం అనిరుద్ధాయ నమః. జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువ.
ఏయ్ బాషా.